అందరికీ నమస్కారం అండి. తేదీ ఐదు ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు. వరంగల్ వ్యవసాయ మార్కెట్ ధరలు. పత్తి ఏడు వేల ఒక వంద అరవై రూపాయలు, మక్కలు బెల్టి రెండు వేల ఏడు వందల ముప్పై ఐదు రూపాయలు గాను కింటాకి, సూక పల్లికాయ కింటాకి ఆరు వేల ఐదు వందల తొంభై రూపాయలు, పచ్చి పల్లికాయ నాలుగు వేల నూట యాభై రూపాయలు గాను, పసుపు పద్నాలుగు వేల నూట యాభై తొమ్మిది రూపాయలు కింటాకు ఈరోజు పడడం వరంగల్ మార్కెట్లో జరిగింది. ఎండుమిర్చి ఏసీ మిర్చి వచ్చేసి తేజ మిర్చి పద్దెనిమిది వేల రూపాయలు, త్రీ ఫోర్ వన్ మిర్చి పదిహేను వేల ఐదు వందలు కింటాకు, వండర్ హాట్ మిర్చి పదమూడు వేల ఐదు వందల రూపాయలు కింటాకి, double one three one double five three one మిర్చి పదకొండు వేల రూపాయలుగా ఈరోజు వరంగల్ మార్కెట్లో పడడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.